అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండస్ట్రీల అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ అనే దాని మీద ఒకసారి మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి దావోస్ పర్యటనకి వెళ్ళడం జరిగింది. అక్కడ సదస్సులో పాల్గొని సాధించింది మాత్రం శూన్యం. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు మార్చి మూడు నాలుగు తారీఖుల్లో విశాఖపట్నం వేదికగా పెట్టుబడుల ఆహ్వాన సదస్సు నిర్వహించడం జరిగింది. హఠాత్తుగా చాలా ఖర్చు చేసి వ్యయ ప్రయాసాలకు వచ్చి అక్కడ సదస్సు నిర్వహిస్తే మూడు లక్షల పైగా కోట్లకు పైగా ఒప్పందాలు జరిగినాయని బ్రహ్మాండంగా మంత్రి గారు ప్రకటించారు. కానీ అమల్లోకి వచ్చింది మాత్రం చాలా శూన్యం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీలు ఎక్కడ పెట్టారనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. మరి ఇది ఆలోచించి టి గంగాధర్ గారిని ఆర్టీఐ చట్ట ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్కి అప్లికేషన్ దాఖలు చేస్తే ఎనభై ఎనిమిది కంపెనీలు ఎంఓయూలు చేసుకున్నాయి విశాఖపట్నం వేదికగా. వాటిల్లో అరవై మూడు కంపెనీలు సాఫ్ట్వేర్ కంపెనీలు, మిగిలిన ఇరవై ఐదు కంపెనీలు ఎలక్ట్రానిక్ కంపెనీలు వచ్చినాయి. సుమారుగా అన్ని ఫోన్ చివరికి ఏంటయ్యా అంటే ఒక పదిహేడు కంపెనీలు మాత్రం డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది పూర్తిగా. ఆ పదిహేడు కంపెనీలు కూడా సుమారుగా పెట్టుబడి చూస్తే ఇరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడికే వాళ్ళు పరిమితమై డెబ్బై ఏళ్ళ ఉద్యోగాలు కల్పిస్తామని వ్యక్తం చేసి ఎంఓయూ చేసుకున్నారు పక్కాగా. కానీ ఆచరణకు వచ్చేసరికి సుమారుగా ఒక ఇరవై రోజులు తక్కువ సంవత్సరం అయింది ఇప్పటికి, అంటే పదకొండు నెలల పదిహేను రోజులు అయింది. కనీసం ఒక ఈ పదిహేడు కంపెనీలను ఒక ఇండస్ట్రీ పెట్టి ఒక ఐదు వందల మందికి కానీ వెయ్యి మందికి కానీ ఉద్యోగాలు కల్పన లేదు. ఒక్కటే ఒక కంపెనీ ఏదో ముందుకు వచ్చారు. వాళ్ళు కూడా ఎవరంటే క్లియర్ కట్గా ఆంధ్రజ్యోతి పేపర్లో క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఆ పదిహేడు కంపెనీల లిస్టు ఎవరు ముందుకు వచ్చారు, మిగిలిన వాళ్ళు ఎవరు రావట్లేదు అనేది కూడా దాంట్లో తెలియజేశారు. మరి ఈ విధంగా రాష్ట్రంలో ఇండస్ట్రీలు దెబ్బతిని, దాంతోపాటు ప్రధానంగా ఉదాహరణకు చెప్తాను నేను, ఆంధ్రప్రదేశ్ అంటేనే మిర్చి వ్యాపారానికి, కాటన్ వ్యాపారానికి ప్రసిద్ధి. కాటన్ వ్యాపారం పూర్తిగా దెబ్బతినిపోయింది, స్పిన్నింగ్ మిల్లులు కానీ కాటన్ ఇండస్ట్రీ కానీ. అదేవిధంగా మిర్చి ఎక్స్పోర్టర్స్, మిర్చి వ్యాపారాలు కూడా దెబ్బతినిపోయినాయి, రైతాంగానికి సరిగ్గా అవ్వలేదు. అట్లానే మన తుఫాన్ మిగ్జాం తుఫాన్ వస్తే వాళ్ళకి కూడా నష్టపరిహారం ఇవ్వటానికి కూడా ఈ రోజు కూడా ఈ ప్రభుత్వానికి వీలు పడలేదు. మరి ఇంకా మిగిలిన అనేక రకాలుగా వ్యాపారాలు, గ్రానైట్ పరిశ్రమలు దెబ్బతినిపోయి, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ పూర్తిగా దెబ్బతినిపోయింది. సరే, ఉద్యోగాల కల్పన శూన్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలే లేవు, వాళ్ళు బజార్లప్పుడు తిరుగుతున్నారు. ఆ రోజు నీ తమ్ముళ్ళు ఆనుకుంటున్నా అన్నాడు చంద్రబాబు నాయుడు గారి టైంలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చిన సంఘటన ఉంది, దాన్ని కూడా అమలు చేయలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మహిళలకి లేవు అంటే అదే అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి ఎటువంటి మేలు చేయకుండా విపరీతంగా పన్నుల మీద పన్నులు వేసి భారీగా వసూలు చేస్తా ఉన్నారు. దానికి తోడు ప్రజలందరూ అనేక రకాలుగా హింసిస్తా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. కాబట్టి ఈ ఇండస్ట్రీలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వాటిని వాయి మళ్ళీ పుంజుకోవాలంటే ఏం చేయాలని పరిశీలించాలని కోరుకుంటూ గ్రానైట్ పరిశ్రమ కూడా బాగా దెబ్బతింది. అనేక రకాలుగా వాళ్ళని హింసిస్తా ఉన్నారు, బాధ పెడతా ఉన్నారు. ఈ ఇండస్ట్రీలు అనేక రకాల ఇండస్ట్రీలు ఉంటేనే బాగుండేది. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వ్యాపార పరంగా, వాణిజ్య పరంగా కొంచెం అభివృద్ధి చెందాలా. ఆ ఆలోచన కూడా దిశగా కూడా ఏం చేయకుండా ఈ ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టు ఈ రాష్ట్రంలో అందరినీ కూడా కుంగదీసింది. ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టింది. కాబట్టి కనీసం ఈ పది రోజులైనా ఈ నోటిఫికేషన్ రాబోయే ముందైనా సరే అటువంటి మంచి ఆలోచన చేయాలా. ముఖ్యంగా పెద్దిరెడ్డి గారికి నమస్కారం చెబుతూ, ఆయన ఈ అమరావతి రాజధాని మేము నిర్మాణం చేయలేకపోయాము కాబట్టి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిని కొంతకాలం పొడిగించాలని అడుగుతున్నాం. ఇది అయ్యా సుబ్బారెడ్డి గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ కట్టారు, సెక్రటరియట్ కట్టారు, హైకోర్టు కట్టారు, రహదారులు నిర్మాణం చేశారు, మీకు ఐఏఎస్ ఆఫీసర్లకి భవనాలు కట్టారు, ఎమ్మెల్సీలు కట్టారు, ఎమ్మెల్యేలు కట్టారు, మినిస్టర్లకు బంగ్లాలు కట్టారు, ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించారు. ఏది కొత్త రాజధాని రాష్ట్రం ఏర్పడిన తర్వాత మీరు రాష్ట్రం ఏర్పడి అన్ని అప్పు చేస్తే పది శాతం కూడా మీరు చేయలేక మీరు చేసిందల్లా ఈ రాష్ట్రానికి ఎనిమిది లక్షల కోట్ల అప్పు నెత్తిన పెట్టారు. లక్ష కోట్లకు ఐదు వేల ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టినా ఇవాళ రాజధాని నలభై వేల కోట్లు ఖర్చు పెట్టినట్టు అయ్యేది, బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది. రాష్ట్ర రాజధాని మీరు మూడు రాజధాని మూడు ముక్కలాడి ఎక్కడ ఈ మూడు ప్రాంతాలు ఎక్కడ కూడా ఒక్క ఇటుక వెళ్ళేయకుండా వైజాగ్లో ఉన్నటువంటి ఋషికొండని గుండు కొట్టించి మీ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి నిమిత్తం లాగా నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అక్కడ కట్టి డబ్బులు దుర్వినియోగం చేసి వేస్ట్ చేశారు. ఈ రాష్ట్ర రాజధానిలో మీరు ఎక్కడా కూడా రూపాయి పెట్టుబడి పెట్టలా. కాబట్టి ఇటువంటి కుయుక్తుల్ని ఎలక్షన్ ముందు ఉపయోగించమాకండి. మీరు చేయాల్సిన టైంలో ఏమీ అభివృద్ధి చేయకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇవాళ ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి జనంలోకి వెళ్దాం అనుకున్నారు. ఇవన్నీ వేస్ట్, ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. కాబట్టి మీకు ఒక్కటే ఈ ఇరవై రోజుల్లోనైనా కనీసం మీ చేత అప్పులు లేకుండా ఉన్న చూద్దాం. అప్పులు లేకపోతే మీరు చేయలేరు, ఏమీ చేయలేని పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం దాపురించిందని సెలవు తీసుకుంటూ ఇండస్ట్రీలను డెవలప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.